హలో నమస్తే, నేను journalist ynr. దావోస్లో వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సు జరుగుతోంది. ప్రతి ఏటా జనవరిలో ఈ సదస్సు జరుగుతుంది. ప్రపంచంలోని చాలా దేశాలకు సంబంధించిన బిజినెస్ మెన్స్, అక్కడ ప్రభుత్వాలు, ప్రభుత్వాలకు సంబంధించిన ప్రతినిధులు కొంతమంది ఈ సదస్సులో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. తమకు సంబంధించిన అభిప్రాయాలు పంచుకుంటూ ఉంటారు. ఎక్కడెక్కడ ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడులు పెట్టడానికి సంబంధించి ఆయా ప్రాంతాల్లో ఉన్న అవకాశాలని ఆ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, గ్లో ఇక్కడ వరల్డ్ ఎకనామిక్ ఫోరం దృష్టికి తీసుకొస్తారు. సో అక్కడ ఆయా కంపెనీలకు సంబంధించిన సీఈఓలతోటి, కంపెనీలకు సంబంధించిన ప్రతినిధులతోటి ప్రభుత్వాలు, ప్రభుత్వాలకు సంబంధించిన ప్రతినిధులు సమావేశం కావడం, ఒప్పందాలు చేసుకోవడం, దానికి సంబంధించిన చర్చలు జరగడానికి ఒక వేదికగా ఉంటుంది. చాలా సంవత్సరాలుగా ఇది ప్రతి ఏటా జనవరిలో దావోస్లో జరుగుతోంది. సో ఈ సదస్సుకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వెళ్ళలేదు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వెళ్ళకపోవడం చాలా పెద్ద నేరం అంటూ ఈరోజు తెలుగుదేశం పార్టీ మీడియా, తెలుగుదేశం పార్టీ నడుపుతున్న రెండు ప్రధాన దినపత్రికలు వార్తలు రాశాయి. బహుశా తెలుగుదేశం పార్టీ ఇచ్చిన టాస్క్లో భాగంగా రాశారేమో, ఇద్దరూ ఒకే వార్తని రెండు ప్రధాన పత్రికల్లో రాశారు. సో వార్తలు రాయడం తప్పేం కాదు, ఇక్కడ ప్రభుత్వం ఎందుకు ఆ సదస్సులో పార్టిసిపేట్ చేయలేదు అని రాయడంలో ఎవరు తప్పు పట్టాల్సిన అవసరం లేదు. కానీ ఆ తప్పు పట్టే క్రమంలో ఒకసారి వెళ్ళొచ్చారు, వెళ్ళి మొత్తం విలాసం చేసి వచ్చారు, కుటుంబం కోసం వెళ్ళారు అని వెళ్ళిన సందర్భంలో రాశారు. గడిచిన ప్రభుత్వంలో కంటిన్యూస్గా ఐదేళ్ళు వెళ్ళారు అని రాశారు. గడిచిన ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు కంటిన్యూస్గా దావోస్కు వెళ్ళడం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చిన ప్రయోజనం ఏంటి? ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దావోస్ సదస్సుకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెళ్ళడం ద్వారా వచ్చిన నిధులన్నీ, వచ్చిన కంపెనీలని, వచ్చిన పెట్టుబడులన్నీ కూడా చెప్పి ఐదేళ్లలో అటెండ్ అవ్వడం వల్ల ఇన్ని కంపెనీలు వచ్చాయి, ఇంత పెట్టుబడి వచ్చింది, ఇన్ని ఉద్యోగాలు వచ్చాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నాలుగేళ్లలో ఒక్కసారే వెళ్ళారు, అప్పుడు కూడా ఏమి రాలేదు, మూడు సార్లు నుంచి వెళ్ళట్లేదు, కాబట్టి ఇంత నష్టం జరిగింది రాష్ట్రానికి అనే ఒక కంపారిజన్ ఇచ్చుంటే నిజానికి అది రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు మంచి చేసినట్లు అయ్యేది. కానీ మొత్తం ప్రపంచం వెళ్తోంది జగన్మోహన్ రెడ్డి తప్ప, మొత్తం ప్రపంచం దావోస్ వైపు చూస్తుంది ఒక జగన్మోహన్ రెడ్డి తప్ప, మొత్తం ప్రపంచం అంతా దావోస్లో ఉంది ఒక ఆంధ్రప్రదేశ్ తప్ప అని ఒక ఇంప్రెషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇది శుద్ధ అబద్ధం. ఇది నిజానికి మీరు తీసుకున్న లైన్ ఓకే, రాయొచ్చు, ఏం రాయాలో ఎలా రాయాలో అలా రాయొచ్చు, కానీ ఇది పొలిటికల్ మోటోతో కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని తప్పు పట్టడం కోసం మాత్రమే రాస్తున్న వార్తగా ఉంది. ఎందుకంటే భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలుంటే, I repeat, భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలుంటే కేవలం మూడు రాష్ట్రాల ముఖ్యమంత్రులు మాత్రమే దావోస్ సదస్సులో పార్టిసిపేట్ చేశారు. ఇది మీరు చెప్పరు, ఇది దాచేద్దాం అనుకుంటారు. మొత్తం భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలుంటే ఐదు రాష్ట్రాలు మాత్రమే దావోస్ సదస్సుకు వెళ్ళాయి.
తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ముఖ్యమంత్రులు వెళ్ళారు. తమిళనాడు, ఉత్తరప్రదేశ్ నుంచి మంత్రులు వెళ్ళారు. ఈ ఐదు రాష్ట్రాలు మినహా భారతదేశంలోని మిగతా ఇరవై మూడు రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఎవరు దావోస్ సదస్సుకి వెళ్ళలేదు. సో మొత్తం ఇరవై మూడు రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు కూడా ఆయా రాష్ట్రాలకు ద్రోహం చేసినట్టేనా? అరవింద్ కేజ్రీవాల్ వెళ్ళలేదు, ద్రోహం చేసినట్టేనా? భారతీయ జనతా పార్టీ రాష్ట్రాలు చాలామంది ముఖ్యమంత్రులు వెళ్ళలేదు, ఆ రాష్ట్రాలకు ద్రోహం చేసినట్టేనా? సో ఆ రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన నిర్ణయం అక్కడికి వెళ్ళడం ద్వారా వచ్చే మేలేంటి, ఇప్పుడు వెళ్ళకపోతే జరిగే నష్టం ఏంటి అనేది ఆ రాష్ట్ర ప్రభుత్వాలు డెసిషన్ తీసుకుంటాయి. ఇక్కడ ప్రభుత్వాలు ఇక్కడ ప్రభుత్వాలను ప్రశ్నించే సమయంలో పత్రికలుగా మనం చేయాల్సింది వెళ్ళకపోవడం వల్ల వచ్చిన నష్టం ఏంటి అని. వాళ్ళు వెళ్ళారు, గతంలో వీళ్ళు వెళ్ళారు, మొన్న వీళ్ళు వెళ్ళారు కాబట్టి నువ్వు వెళ్ళలేదు కాబట్టి నువ్వు తప్పు అని ఎలా చెప్పగలరు? రాష్ట్రానికి జరిగిన నష్టం ఏంటో కదా చెప్పాలి, రాష్ట్రానికి జరిగిన నష్టం ఏంటో కదా చెప్పాలి. రాష్ట్రానికి గడిచిన ఐదేళ్లలో వెళ్ళడం వల్ల, అంతకుముందు ప్రభుత్వం ఐదేళ్ళు వెళ్ళడం వల్ల జరిగిన లాభం ఏంటో కదా చెప్పాలి. అవన్నీ వదిలేసి కేవలం బురద చల్లటమే లక్ష్యంగా వార్తలు రాసినట్లుగా అర్థమవుతోంది. గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ పేరుతో విశాఖపట్నంలో ఒక సదస్సుని ఆంధ్రప్రదేశ్ సర్కార్ నిర్వహించింది. ఆ సర్ ఆ సదస్సు గురించి, మూడు రోజుల పాటు జరిగిన ఆ సదస్సు గురించి మొత్తం తెలుగుదేశం పార్టీ మీడియా రాసిన వార్తలు ఏంటి? ఇన్ని లక్షల కోట్లు అన్నారు, అన్ని లక్షల కోట్లు అన్నారు, ఎక్కడొచ్చాయి, రాలేదు, గతంలో పెట్టినప్పుడు చాలా వచ్చాయి, ఇటువంటి ఏదో చాలా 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 రాశారు. సో అంటే మీ mind set negative mind set, మీ దృష్టి కోణం కేవలం బురద చల్లటం మాత్రమే. కాబట్టి దావోస్ అంశం పైన ఇటువంటి అవాస్తవాలు రాసి, ఇటువంటి బురద చల్లి మీరు జగన్మోహన్ రెడ్డిని వ్యక్తిగతంగానో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వ్యక్తిగతంగానో తిట్టాలనో ఇంకేదో చేయాలనో మీ దుగ్ధ మొత్తం రాష్ట్రానికి ప్రమాదకరంగా మారుతోంది. సో మీరు జల్లు చల్లుతున్న బురద ఓ పార్టీ పైనగా, ఓ నాయకుడి పైన కాకుండా రాష్ట్రం పైన పడుతోంది. సో దావోస్ వాస్తవాలు ఇవి, మీరు దాచేస్తున్న వాస్తవాలు ఇవి. మీరు వెలికి తీయాల్సిన నిజాలు ఏంటంటే ఐదేళ్ళు కంటిన్యూస్గా వెళ్ళడం ద్వారా వచ్చిన లాభాలు ఏంటి అని. బహుశా దానిపైన దృష్టి పెడితే రాష్ట్రానికి మంచి చేసిన వాళ్ళు అవుతారు.